అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. దావూద్ ప్రవక్త న్యాయశీలి, ప్రజారంజకులైన పాలకులు, శాంతి సౌభాగ్యాలు వర్ధిల్లేలా రాజ్యాన్ని పాలించారు. ఆయన్ను అల్లాహ్ తన ప్రవక్తగా ఎన్నుకున్నారు. అల్లాహ్ సందేశాన్ని ఆయన ప్రజలకు వినిపించేవారు. అల్లాహ్ ఆయనకు మధురమైన స్వరాన్ని ప్రసాదించారు. ఆయన జబూర్ గ్రంథాన్ని పఠిస్తుంటే ప్రకృతి అంతా తల ఊపుతున్నట్లు ఉండేది. ప్రజలు మంత్రముగ్ధులై వినేవారు. దావూద్ ప్రవక్త ప్రజలకు చేరవేసిన దైవ సందేశం అత్యంత ప్రజాదరణ పొందింది. ప్రజలు ఆ సందేశాన్ని చక్కగా గుర్తుంచుకునేవారు. వీటిని బైబిలులో పత్రాలుగా, దావూద్ పాటలుగా పేర్కొనడం జరిగింది. దావూద్ అలైహిస్సలాం తన రోజువారీ కార్యక్రమాలను నాలుగు భాగాలుగా విభజించారు. తన ఉపాధి సంపాదించుకోవటానికి, విశ్రాంతి తీసుకోవడానికి ఒక భాగం కేటాయించేవారు. అల్లాహ్ను ఆరాధించడానికి ఒక భాగం కేటాయించేవారు. ప్రజల సమస్యలు వినటానికి ఒక భాగం కేటాయించేవారు. తన ప్రసంగాల కోసం ఒక భాగాన్ని కేటాయించేవారు. ప్రజల ఫిర్యాదులు స్వీకరించడానికి ఆయన కొంతమంది అధికారులను కూడా నియమించారు. ఆ విధంగా తాను లేనప్పుడు ప్రజల సమస్యలు నిర్లక్ష్యానికి గురి కాకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. ఆయన రాజ్యాన్ని పాలించే రాజైనప్పటికీ ఖజానా సొమ్ము తన కోసం ఉపయోగించేవారు కాదు. ఆయుధాలు తయారు చేసే విద్యలో ఆయన నిష్ణాతులు. ఆయుధాలు తయారు చేసి వాటిని అమ్మి ఆ ఆదాయంతో జీవించేవారు. ఒకనాడు ఇద్దరు వ్యక్తులు ఫిర్యాదులు స్వీకరించే సమయంలో వచ్చారు. కానీ వారిని రాజప్రసాదంలో ప్రవేశించకుండా రాజభటులు అడ్డుకున్నారు. వారిద్దరూ రాజప్రసాదం చుట్టూ తిరిగి గోడ ఎక్కి రాజుగారి అంతరంగిక మందిర గదిలోకి ప్రవేశించారు. వారిని చూసి దావూద్ అలైహిస్సలాం ప్రవక్త కంగారు పడ్డారు. తనకు హాని కలిగించడానికి వచ్చారని భావించారు. కానీ వారెందుకు వచ్చారో తెలిసిన తర్వాత ఆయనకు నెమ్మది కలిగింది. మేమిద్దరం ఒక ఫిర్యాదు తీసుకొని వచ్చాం. మా మధ్య ఒక వివాదం ఉంది. మీరు తీర్పు చెప్పాలి అని వారిలో ఒకడు అన్నాడు. రెండోవాడు, ఇతను నా సోదరుడు. ఇతనికి తొంభై తొమ్మిది గొర్రెలున్నాయి. నా వద్ద కేవలం ఒక్కటే ఉంది. నాకు మాయ మాటలు చెప్పి నా ఒక్క గొర్రెను తీసేసుకున్నాడు అన్నాడు. దావూద్ జవా దావూద్ అలైహిస్సలాం జవాబిస్తూ, తన వద్ద చాలా గొర్రెలున్నప్పటికీ నీ గొర్రె కూడా తీసుకొని అతను తప్పు చేశాడు. చాలామంది ఇతరులను అణచివేస్తుంటారు.
అల్లాహ్ పట్ల విశ్వాసం కలిగిన వారు, మంచి పనులు చేసేవారు తప్ప. కానీ అలాంటి వారు చాలా తక్కువ మంది ఉన్నారు అని చెప్పారు. ఈ మాటలు చెప్పిన వెంటనే దావూద్కు తాను చెప్పిన మాటల్లోని తప్పు గుర్తుకు వచ్చింది. ఆయన రెండవ వాని కథనం వినక ముందే తన తీర్పు చెప్పేశారు. వెంటనే ఆయన అల్లాహ్ ముందు సాష్టాంగపడి క్షమాపణ వేడుకున్నారు. అల్లాహ్ ఆయన తప్పును క్షమించి విధి బాధ్యతల నిర్వహణలో ఆయనకు మార్గదర్శనాన్ని ప్రసాదించారు. అల్లాహ్ విధి నిర్వహణల విషయంలో మార్గదర్శనాన్ని ప్రసాదిస్తూ ఈ విధంగా చెప్తున్నారు. దావూద్, మేము నీ తప్పులను క్షమించాము. నిన్ను భూమిపై ప్రతినిధిగా నియమించాము. కనుక నీవు ప్రజల మధ్య న్యాయంతో పరిపాలన చేయి. మరో మనోరంధాలను అనుసరించకు, ఎందుకంటే అది నిన్ను అల్లా మార్గం నుండి తప్పిస్తుంది. అల్లా మార్గం నుండి తప్పిపోయిన వారికి తీవ్రమైన శిక్ష పడటం ఖాయం, ఎందుకంటే వారు లెక్కల దినాన్ని మర్చిపోయారు. మేము ఈ భయానికి ఈ భూమిని, ఆకాశాన్ని, వీటి మధ్య ఉన్న ప్రపంచాన్ని వృధాగా సృజించలేదు. ఇది అవిశ్వాసుల భ్రమ మాత్రమే. అటువంటి అవిశ్వాసులకు నరకం ద్వారా వినాశం తప్పదు. విశ్వసించి సత్కార్యాలు చేసేవారిని, ధరణిపై కల్లోలాన్ని రేకెత్తించే వారిని మేము ఒకటిగా చేసేయాలా? భయభక్తులు కలిగిన వారిని మేము పాపాత్ములుగా చేసేయాలా? ప్రవక్త, మేము ఎంతో శుభప్రదమైన ఈ గ్రంథాన్ని నీపై అవతరింపజేశాము. ప్రజలు దాని వాక్యాలను అర్థం చేసుకోవాలని, బుద్ధిమంతులు ఆలోచనాపరులు దాని నుండి గుణపాఠాలు నేర్చుకోవాలని. ఈ విధంగా అల్లా తాలా దావూద్కు మార్గదర్శనాన్ని ప్రసాదించారు. అలాగే అల్లా తాలా దావూద్ గురించి సూరా సాద్లో ఈ విధంగా చెప్తున్నారు. మేము పర్వతాలను dawood alaihissalam అదుపులో పెట్టాము. అవి అతనితో పాటే సాయంత్రం పూట, ఉదయం పూట మా పవిత్రతను కొనియాడేవి. అలాగే పక్షులను కూడా గుమికూడిన స్థితిలో అవన్నీ కలిసి అతనితో పాటే అల్లా వైపునకు మరలేవి. అలాగే మేము దావూద్ అలైహిస్సలాంకు సులైమాన్ను కొడుకుగా ప్రసాదించాం. ప్రవక్త dawood alaihissalam వివేకం మూర్తీభవించిన పాలకులు. ఆయన కుమారుడు సులైమాన్ మరింత తెలివి, వివేక సంపద కలిగినవాడు. ఆయన చిన్న పిల్లవానిగా ఉన్నప్పుడే తెలివితేటలు, వివేక విచక్షణలు ప్రదర్శించారు. రాజదర్బారులో వివాదాల, ఫిర్యాదుల తీర్పులు జరుగుతున్నప్పుడు ప్రవక్త dawood alaihissalam తన కుమారుణ్ణి కూడా దర్బారులో పిలిచి కూర్చోబెట్టేవారు. ఒకసారి ఒక రైతు ఓ ఫిర్యాదు తీసుకొని వచ్చాడు. ఆ రైతు తన పొలంలో గోధుమ, మొక్కజొన్న పండించేవాడు. పొలంలో ఫల వృక్షాలు కూడా ఉండేవి.
ఈ రైతుకు పొరుగున మరో వ్యక్తి ఉన్నాడు. ఈ పొరుగు వ్యక్తి గొర్రెలు పెంచేవాడు. రైతు పొలంలో పంట బాగా ఏపుగా పెరిగినప్పుడు పొరుగువారిని గొర్రెలు పొలంలో పడి పంట మొత్తం ఆగం చేసి వెళ్ళేవి. ఈ వివాదం దర్బారుకు వచ్చింది. పొరుగువాడు రైతు చేసిన ఫిర్యాదు నిజమేనని ఒప్పుకున్నాడు. ఇద్దరి వాంగ్మూలాలు విన్న తర్వాత ప్రవక్త దావూద్ అలైహిస్సలాం తన తీర్పు చెబుతూ, రైతుకు జరిగిన నష్టానికి గాను పొరుగు వ్యక్తి తన గొర్రెలను రైతుకు ఇచ్చి నష్టపరిహారం చెల్లించాలని అన్నారు. తన గొర్రెలు విచ్చలవిడిగా తిరగటానికి వదిలివేసిన పొరుగువాడు ఈ విధంగా గుణపాఠం కూడా నేర్చుకుంటాడని దావూద్ అలైహిస్సలాం అన్నారు. అప్పటికి సులైమాన్ వయసు కేవలం పదకొండు సంవత్సరాలు మాత్రమే. ఆయన ఈ తీర్పు విని లేచి నిలబడి మాట్లాడడానికి తండ్రి అనుమతి కోరారు. తండ్రి ఆయనకు అనుమతిచ్చారు. సులైమాన్ మాట్లాడుతూ తాను ఈ తీర్పుతో ఏకీభవించడం లేదని, ఈ శిక్ష చాలా తీవ్రంగా ఉందని అన్నారు. బాల సులైమాన్ ధైర్యంగా చెప్పిన ఈ మాటలు విని పూర్తి దర్బారు నిర్ఘాంతపోయింది. దర్బారులో గుసగుసలు వ్యాపించాయి. దావూద్ ప్రవక్త చిరునవ్వుతో తన కుమారుడిని చూస్తూ, ఈ వివాదానికి నీ తీర్పు ఏమిటో చెప్పు అన్నారు. అప్పుడు సులైమాన్ మాట్లాడుతూ, గొర్రెలను కొంతకాలం వరకు రైతుకు ఆధీనం చేయాలని, ఆ విధంగా రైతు వాటి ఉత్పత్తుల ద్వారా అంటే పాలు, ఉన్ని ద్వారా లాభం పొంది తన నష్టాన్ని పూడ్చుకుంటాడని, ఈలోగా గొర్రెల యజమాని ఒక సంవత్సరం పాటు రైతు పొలాన్ని సాగు చేసి పంట పండించి పంట కోయకుండా రైతుకు అప్పగించాలని, రైతు తన ఆధీనంలో ఉన్న గొర్రెలను ఎన్ని గొర్రెలైతే పొరుగువాడు తన ఆధీనం చేశాడో అన్ని గొర్రెలను తిరిగి అతనికి అప్పగించాలని, వాటికి పుట్టిన గొర్రె పిల్లలను ఇవ్వనవసరం లేదని అన్నారు. ఈ విధంగా గొర్రెల యజమాని నిర్లక్ష్యానికి తగిన శిక్ష కూడా పడుతుందని, అతను ఒక సంవత్సరం పాటు ఎలాంటి ప్రతిఫలం లేకుండా పొలంలో పనిచేసి పంట పండించి రైతుకు అప్పగించవలసి ఉంటుందని, అలాగే అతను పూర్తిగా తన గొర్రెలను కోల్పోయే పరిస్థితి కూడా ఉండదని చెప్పారు. పంట సిద్ధంగా ఉన్న పొలాన్ని అతను అప్పగించిన తర్వాత రైతు దానిని కోసుకోవచ్చు. ఈ తీర్పును రాజ దర్బారు నిశ్శబ్దంగా వింటూ ఉండిపోయింది. రాజు దావూద్ అలైహిస్సలాం తన తీర్పును ఉపసంహరించుకుంటున్నానని, తన కుమారుని తీర్పును అమలు చేయాలని ఆదేశించారు. కుమారుని తీర్పు నిష్పక్షపాతంగా, న్యాయసమ్మతంగా, వివేకవంతంగా, తన తీర్పు కన్నా ఉత్తమంగా ఉందని ప్రకటించారు. రైతు, గొర్రెల యజమాని ఇద్దరు కూడా తీర్పు పట్ల సంతృప్తి వ్యక్తం పరిచారు. అల్లా మనకు వినే భాగ్యాన్నే కాకుండా ఆచరించే భాగ్యాన్ని, మరింత జ్ఞానాన్ని ప్రసాదించాలని కోరుతున్నాను. ఆమీన్.